ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఆరోగ్యశ్రీ పథకం ఎలా ఉంది?
ఆరోగ్యశ్రీ పథకం మన పోయిన గవర్నమెంట్ తప్పులు చేసి వాళ్ళు అంతా ఎత్తేసారంట. ఆరోగ్యశ్రీ లేదన్నారు అన్ని హాస్పిటల్లో. ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకున్నాము. సీఎం రిలీఫ్ ఫండ్ పెడతా అన్నారు. మాకు ముందు కొద్ది కొంత ఖర్చు అయింది. దానికి మళ్ళీ పెడతాము, సీఎం రిలీఫ్ ఫండ్లో పెడితే మీకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తా అన్నారు. ఓకే అని చెప్పి మేము చేయించుకున్నాం ఆపరేషన్.
ఒకప్పుడు ఆరోగ్యశ్రీ నడిచిందంటారా జగన్ గారి పాలనలో?
నడిచిందిగా ఆరోగ్యశ్రీ నడిచింది, బాగానే ఉంది. కాదు ఏంటంటే వీళ్ళు ఆయన చేసిన అప్పులు వీళ్ళు అంటే ఇవ్వలేని చెప్పి గవర్నమెంట్ ఇది ఆపేసింది. రేపు జనవరి నుంచి పెడతా అన్నారు. నాకు చేయించి రెండు నెలల పైన అవుతుంది ఆపరేషన్.
జగన్ గారు అప్పులు చేసి ఎవరికి ఇచ్చారో డబ్బులు తెలియట్లేదు అంటున్నారు. నిజంగా ఎవరికి ఇచ్చారు?
అది వాస్తవానండి. మరి ఎవరికి ఇచ్చారో ప్రైవేట్ హాస్పిటల్ అనేది మొత్తం తీసేశారు. మామూలు గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటే నడుస్తుంది ప్రస్తుతానికి.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉన్నాయన్న?
గవర్నమెంట్ హాస్పిటల్ బాగానే ఉంది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బాగా నడుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంకా కొద్దిగా మెరుగైన వైద్యం కావాలి జనాలకి.
కరో ఇప్పుడు కరోనా టైంలో ఎలా ఉంది? కరోనా టైం వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా ఆరోగ్యశ్రీ నడిచిందంటారా కరోనా టైంలో?
నడవలేదు, ఎవరు వాళ్ళు తీసుకెళ్ళి తీసి శవాలకు ఉప్పులు పడేశారు. ఎక్కడ నడవలేదు, ఆగిపోయింది సార్ కరోనా టైంలో. ఎక్కడ నడవలేదు, జనాలు ఎక్కడెక్కడికి చనిపోయారు. కొద్దిగా బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు వెళ్ళటానికి రావడానికి కూడా. కరోనా చాలామందికి త్రూఅవుట్ ఇండియా కాదు వరల్డ్ వైడ్గా మొత్తం అందరూ దెబ్బతిన్నారు.